అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలకు సంబంధించి ఇప్పుడు భారీగా వర్షాలు పడతా ఉన్నాయి. భారీ వర్షాల తర్వాత ఈరోజు మ్యాక్సిమం ఇవాళకి రేపటికి కూడా మ్యాక్సిమం కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. వర్షాలు కూడా తగ్గే అవకాశం, తగ్గుముఖం పట్టే అవకాశం. ఎందుకంటే అల్పపీడనం అనేది కొంచెం బలహీన పడతా ఉంది, తుఫాన్ అనేది బలహీన పడింది, వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. సో కాబట్టి ఇవాళ నుంచి మనకి వర్షాలు అనేది తగ్గుముఖం పట్టొచ్చు. కాబట్టి ఈ టైంలో మనం చేసుకోవాల్సిన స్ప్రేయింగ్స్ ఏంటి? సో ఇవాళ అంటే ఇమీడియట్గా వర్షం తగ్గిన తర్వాత మనం ఏ విధమైన స్ప్రేయింగ్లు చేసుకోవడం వల్ల మనము తోటలు కాపాడుకోవచ్చు. సో చాలా వరకు తోటలు కూడా ఈ ఈదురుగాలులకి, అంటే మనకి తుఫాన్ అనేది ఇక్కడ నెల్లూరు దగ్గరలోనే తీరం దాటింది కాబట్టి సో ఆ టైంలో ఎక్కువగా మనకి ఈదురుగాలను వస్తూ ఉంటాయి. వరకు తోటలు కూడా కింద పడిపోవడం జరిగింది. సో దాన్ని పైకి లేపుదా ఉన్నా కానీ లేవని పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ వేరు కట్ అయిందంటే మొక్క అంతటితో స్మాష్ అయిపోద్ది. సో కాబట్టి ఇక ఆ తోటను ఇంకా అంతవరకు అట్లా చేసుకొని చేసేది ఏం లేదు. రైతులు చాలా వరకు కూడా మనకి ఆ ఫోటోలు మెసేజ్లు పెట్టున్నారు. సో చేసేది ఏం లేదు వాటికి కూడా. కాబట్టి మనం ఈ టైంలో మనం ఏ విధమైన స్ప్రేయింగ్లు చేసుకోవాలి, వచ్చిన కాయను కానీ తర్వాత మొక్కకి ఏ విధమైన ఫంగల్ డిసీజులు రాకుండా మనం ఏ విధమైన స్ప్రేయింగ్లు చేసుకోవాలి. దాని తర్వాత మనకి మళ్ళీ ఎన్ని రోజులు వర్షాలు పడి ఉన్నాయి కాబట్టి కొంచెం తోటలు కూడా కొంచెం మంచిగా నీటు కనబడుతూ ఉంటే తెల్లదోమ ఎఫెక్ట్ కూడా అవుతూ ఉంటుంది. సో నల్లి అలా ఆల్రెడీ ఉంది కాబట్టి నల్లి ప్రభావం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనము ఈ తెగుళ్ళ నుంచి కాపాడుకోవాలి, దోమ నుంచి కాపాడుకోవాలి, తర్వాత మనకి నల్లి నుంచి కాపాడుకోవాలి. సో ఈ మూడింటికి సంబంధించి తర్వాత ఆటోమేటిక్గా మనకి మొక్క అనేది ఎదుగుదల వస్తూ ఉండాలి, రెసిస్టెన్స్ పవర్ ఇస్తూ ఉండాలి. ఎందుకంటే సో ఈ టైంలో మనం ఏ విధమైన స్ప్రేయింగ్లు చేసుకోవాలి అనే దాని గురించి ఖచ్చితంగా ఈ వీడియోలో ఉంటుంది. చివరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూసారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో అయితే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఈ మధ్యలో తిరుపతి పోయి వచ్చినప్పుడు కూడా, రిటర్న్లో వచ్చినప్పుడు కూడా చాలా వరకు కూడా ఈ వరి పొలాలు అయితేంది, మిరప తోటలు అయితేంది, చెరువులు తలపించే విధంగా ఉన్నాయి. సో నేను వచ్చిన తర్వాత ఇంకా ఉధృతి పెరిగింది. అప్పటికే మీకు వీడియో క్లిప్ పెడతా చూడండి. అప్పటికే బాగా మొత్తం మొత్తం నిండిపోయిన ఈ ఏదైతే పొలాలు ఉన్నాయో ఇప్పుడు ఇంకా ఎక్కువగా నిండిపోయి ఉంటే ఎక్కువగా ప్రాబ్లం ఉండి ఉంటుంది అని నాకు అనిపించింది. సో ఇక చేసేది ఏం లేదు, మన చేతిలో లేని పని అదంతా కూడా. ఇక స్ప్రేయింగ్ల విషయానికి వస్తే ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి ఖచ్చితంగా ఫంగల్ డిసీజ్ తగ్గించుకోవడానికి, దాని తర్వాత మొక్క రెసిస్టెన్సీ పవర్ పెంచుకోవడానికి, తర్వాత మనకి బ్యాక్టీరియా కానీ ఫంగస్ డిసీజ్ రాకుండా ఈ విధమైన స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి మనకి నేను చెప్పేది ధనుక వాళ్ళది లస్టర్. సో లస్టర్ వచ్చేసరికి మనకి ఎకరానికి వచ్చేసరికి 384 ml ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాలి. దానితో పాటు మనము ప్లాంటోమైసిన్ ఒక 100 గ్రాములు ఎకరానికి వచ్చేసరికి ఒక 100 గ్రాములు లెక్క తీసుకొని ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోండి. దీనికి తోడుగా మనకి రెసిస్టెన్సీ పవర్ ఇవ్వాలంటే మనకి పొటాష్ ఎక్కువగా ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో కానీ తీసుకోండి. అంటే మనకి 13-0-45లో మనకి పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఈ లస్టరు, దాంతోపాటు మనకి ప్లాంటోమైసిన్, దానికి తోడు మనకి ఈ 13-045, ఈ మూడు కనుక తీసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం మొక్కలో ఏదైనా మొక్కకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. కాయకుళ్ళుడు కానీ, కాయమచ్చ కానీ, ఆకుమచ్చ తెగుళ్ళు కానీ ఇట్లాంటి ఏదైనా వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి వాటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనకి లస్టర్లో కాంబినేషన్ వచ్చేసరికి మనకి బెంజిమిడాజోల్ ప్లస్ దానికి ట్రైజోల్, ఈ రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. సో దాన్ని తీసుకోండి. లేదు అని అంటే అది కనుక దొరకకపోతే మీ దగ్గర నాటిబోగాన్ని తీసుకోండి, తర్వాత లేదంటే ఎమిస్టర్ టాప్ తీసుకోండి, ఇంక వేరే ఏదన్నా ఖచ్చితంగా ఫంగిసైడ్ ప్రాబ్లంకి రాకుండా, ఫంగల్ డిసీజ్ ప్రాబ్లం రాకుండా ఖచ్చితంగా ఒక ఫంగిసైడ్ అనేది స్ప్రే చేసుకోవడం మంచిది ఈ టైంలో. దానికి తోడు 13-045, దానికి తోడు ప్లాంటోమైసిన్, ఈ మూడు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనము తోటని ఈ భారీ వర్షాల తర్వాత ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవచ్చు. సో దీనివల్ల భారీ వర్షాలు పడ్డాయి కాబట్టి ఖచ్చితంగా పిన్నిస్ రాలిపోతూ ఉంటుంది, తర్వాత పూత రాలిపోయే అవకాశం ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి లస్టర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది వీటి మీద. సో లాంగర్ డ్యూరేషన్ అంటే ఎక్కువ రోజులు పనిచేస్తుంది. దాని తర్వాత మనకి క్రాప్కు సంబంధించి కూడా, ఈల్డింగ్ సంబంధించి కూడా మంచిగా వర్కింగ్ అవుతుంది కాబట్టి, సో కాయ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా నేను లస్టర్ని ప్రిఫర్ చేస్తాను. లేదు అని అంటే మీరు లోనా ఎక్స్ప్రెస్ లాంటి ఇంకా వేరే కూడా ఉంటాయి, వాటిని కూడా వాడుకోవచ్చు. సో అమిస్టర్ టాప్ కానీ, నాటివో కానీ ఇంకా వేరే కూడా ఉంటాయి. సో వాటిని కూడా ఖచ్చితంగా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి మీ దగ్గర దొరికే దాన్ని బట్టి. నేను చెప్పేది అయితే లస్టర్ అనేది బాగా పనిచేస్తాను నేను చెప్తా ఉన్నాను. సో ఈ రకమైన స్ప్రేయింగ్ అనేది ఫస్ట్ స్ప్రేయింగ్లో వాడుకోండి. దాని తర్వాత స్ప్రేయింగ్ వచ్చేసరికి ఖచ్చితంగా మూడో రోజు నాలుగో రోజు ఖచ్చితంగా మీరైతే ఎస్ఎల్ఆర్ ప్లస్ deligate spray చేసుకోండి. సో ఎస్ఎల్ఆర్ ఎందుకంటే ఎస్ఎల్ఆర్ పైరిఫాక్సిన్ ప్లస్ డైఫెన్థ్రిన్ కాంబినేషన్ ఉంటుంది. పై ముడత లాంటిదైనా పోయే అవకాశం ఉంది, దోమ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎస్ఎల్ఆర్ తీసుకోండి. ఎకరానికి వచ్చేసరికి మనకి ఒక 500 ml తీసుకోండి. దానికి తోడు డెలిగేట్ స్ప్రే చేయండి. ఎస్ఎల్ఆర్ ప్లస్ డెలిగేట్ కాంబినేషన్ అనేది సూపర్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది, బాగా పనిచేస్తుంది. ఎస్ఎల్ఆర్తో పాటుగా డెలిగేట్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. సో డెలిగేట్లో మనకి స్పైనడర్మ్ టెక్నికల్ ఉంటుంది, 11.7% డవ్ కంపెనీ వాళ్ళది, మీకు తెలిసిందే కోటేవా. దీన్ని ఎకరానికి వచ్చి ఒక 180 ml తీసుకోండి. సో ఇది మనకి నల్లతామర పురుగు కంట్రోల్ చేస్తుంది, త్రిప్స్ కంట్రోల్ చేస్తుంది, తర్వాత మనకి తోట ఫ్లవరింగ్ రావడానికి, తర్వాత పూతకాయ సెట్ అవ్వడానికి పనిచేస్తుంది. దీనికి తోడు మనము ఖచ్చితంగా అగ్రిప్రో కానీ, సర్ప్లస్ కానీ, తర్వాత మనకి మ్యాక్స్ ఫార్ములా 6 కానీ, ఇంకేదైనా అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, ఇంకేదన్నా కానీ మీకు ఫార్ములా 6 సంబంధించిన ఏదైనా దొరికితే ఖచ్చితంగా తీసుకొని స్ప్రే చేసుకోండి. దానివల్ల మనకి ఎస్ఎల్ఆర్ ప్లస్ డెలిగేటు, దాంతోపాటు ఈ ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ మైక్రో న్యూట్రియన్స్ అంటారు, వీటిని ఏదో కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనము ఫస్ట్ స్ప్రేయింగ్ సెకండ్ స్ప్రేయింగ్ రెండు చేసిన తర్వాత తోటని ఈ భారీ వర్షాలు వచ్చిన తర్వాత మన తోటని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. డెఫినెట్గా ఈ విధమైన స్ప్రేయింగ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇటు మీరు ఫంగల్ డిసీజ్ రాకుండా ఫంగిసైడ్ స్ప్రే చేసుకుంటున్నారు, మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇస్తున్నారు 13-045 ద్వారా.
దాని తర్వాత ప్లాంటోమైసిన్ బ్యాక్టీరియా ప్రాబ్లం రాకుండా పనిచేస్తుంది ఆ స్ప్రేయింగ్లో. సెకండ్ స్ప్రేయింగ్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి దోమను కంట్రోల్ చేసుకుంటాం, తర్వాత నల్లిని కంట్రోల్ చేస్తాం, తర్వాత పూతకాయ సెట్ కావడానికి అంటే ఫ్లవరింగ్ పెరగడానికి deligate వల్ల కొంచెం ఫ్లవరింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధమైన స్ప్రేయింగ్లు చేసుకోవడం వల్ల అగ్రోమిన్ ఇవన్నీ వాడుకోవడం వల్ల మొక్కకి రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది, దాని తర్వాత ఆ కాయ సైజు పెరుగుతూ ఉంటుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రెండు స్ప్రేయింగ్లు అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇది మొత్తానికి ఇవాళ వీడియో. నచ్చితే వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా మీ అందరి తోటలు కూడా మళ్ళీ రికవర్ అవ్వాలి. ఎవరైతే తోటలు ఇబ్బంది పడున్నారో, ఎవరైతే తోటలు పాడైపోయి ఉన్నాయో, లేకపోతే కింద పడిపోయి ఉన్నాయో, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మీ అందరి తోటలు కూడా రికవర్ అవ్వాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. సో మన చేతుల్లో లేని పని ఇది కూడా, మన ప్రకృతి అనేది మన చేతుల్లో లేని పని. సో కాబట్టి ఈ విధమైన స్ప్రేయింగ్లు చేసుకుని మీరు అందరూ కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుందని చెప్పి అనుకుంటా ఉన్నా. సో నేను చెప్పిన కాంబినేషన్ మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. Bye bye.